బ్యాక్. తెలంగాణలో ప్రస్తుతానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ రగడైతే నడుస్తోంది. మనం చూస్తూ ఉన్నాం, నేతలంతా కూడా, మంత్రులు అంతా కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, వారి వారి వెర్షన్స్ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్ మీదే చర్చ అంతా నడుస్తోంది. రేవంత్ సర్కార్పై గులాబీ దళం అయితే భగ్గుమంటోంది. తప్పుల తడకగా కూడా పిసి ఘోష్ కమిటీ నివేదిక ఉందంటూ కూడా బీఆర్ఎస్ లీడర్లంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అసత్య ప్రచారం తగదు అని చెప్తున్నారు kcr, అలాగే హరీష్, ఈటెల పాత్రపై సంచలన విషయాలైతే పేర్కొంది PC Ghosh commission report. Yes, ఇదే అంశానికి సంబంధించి మనం ఒక చర్చ చేద్దాం. మన చర్చలో పాల్గొనడానికి మనతో పాటు ప్రస్తుతానికి మానవతారాయ్ గారు, కాంగ్రెస్ నాయకులు, అలాగే బొల్లం మల్లయ్య యాదవ్ గారు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, అండ్ బండారు రామ్మోహన్ రావు గారు, సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్, ముగ్గురు కూడా మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్, ముగ్గురికి గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
Yes yes sir, ముందుగా మానవతారాయ్ గారు, ఏం జరుగుతోంది?
Very good evening sir.
పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్ అయితే ఖచ్చితంగా తప్పుల తడకగా ఉంది, కేవలం మా మీద బురద జల్లేటువంటి అంశమే నడుస్తోంది అంటోంది బీఆర్ఎస్.
ఇప్పుడు నేరం చేసిన వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? ఎక్కడ మేము చేయలేదని అంటారు. ఇది ఒక పారదర్శకంగా ఒక పదవీ విరమణ చేసినటువంటి ఒక న్యాయమూర్తి చేత ఒక విచారణ జరిపినటువంటి అంశం ఇది. ఆ విచారణలో 119 మందిని విచారణ చేస్తే 115 మంది చేతులు ఎత్తేసి దీని కర్త, కర్మ, క్రియ, సూత్రధారి మొత్తం కూడా బాధ్యులు మొత్తం కూడా మాజీ ముఖ్యమంత్రి kcr గారు, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, ఆర్థిక మంత్రి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదే కేసులో ఏమి లేకపోతే ముగ్గురు ఇంజనీర్ల దగ్గర వాళ్ళు ఏసీబీ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే 1000 కోట్లు వచ్చింది. అంటే వీళ్ళు చిన్న చేపలు. అసలు పాలకులైన మరి అసలైన వాళ్ళని పట్టుకుంటే ఎన్ని వేల కోట్లు వస్తాయి? దాదాపు ఈ ప్రజాధనాన్ని 38,000 కోట్లతో పోయే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని కట్టకుండా అక్కడ అబద్ధాలు ఆడి నీటి లభ్యత లేదని రకరకాల మాయలు చేసి కేవలం ఆర్థిక పరంగా దోపిడీ కోసం, కమిషన్ల కోసమే నిపుణుల కమిటీ, రిటైర్డ్ ఇంజనీర్ల నిపుణుల కమిటీ కూడా వేమనపల్లి దగ్గర ఎక్కడో కట్టమంటే అక్కడ కట్టకుండా ఆడు నిపుణుల కమిటీ చెప్పినటువంటి ఒక డిజైన్ ఇచ్చినటువంటి సంస్థలు చెప్పిన చోట కాకుండా 5 కిలోమీటర్ల దూరంగా మేడిగడ్డ, సుందిళ్ళ, అన్నారం ప్రాజెక్టులు కట్టి కూల్చిన మాట వాస్తవం. ఆ అంశాన్నే స్పష్టం చేశారు ఘోష్ కమిషన్. కాబట్టి దీనికి చర్యలు, బాధ్యులపైన చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి ఆధారాలతో సహా అడుగు అడుగున పాయింట్ టు పాయింట్ వాడు 665 పేజీల నివేదికనిచ్చారు. ఆ నివేదికలో 30 సార్లు 40 సార్లు రేపు మన kcr గారి పేరు, 19 సార్లు హరీష్ రావు గారి పేరు, ఒక 5 సార్లు ప్రస్తావన తీసుకొచ్చారు ఈటల రాజేందర్ గారు. ఈ విధంగా స్పష్టంగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇంకా ముఖ్యమంత్రి గారు, విలేకరుల సమావేశం కొనసాగుతుంది. ముఖ్యమంత్రి గారు ఇంకా మాట్లాడాలి కాబట్టి ఆ మంత్రి మండలి ఇవాళ సంఘం కూడా మంత్రి మండలి కూడా ఈరోజు కూర్చొని ఈ అంశం పైన ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన కూడా చేసినట్టున్నది. ఇంకా మనకు బయటికి బహిర్గతం వ్యక్తం కాలేదు. కాకపోతే 60 పేజీల సారాంశంలో నిపుణుల కమిటీ, నీటిపారుదల న్యాయ ప్రభుత్వ పాలనాధికారుల కమిటీ ఆ 665 పేజీల సారాంశాన్ని తీస్తే కళ్ళకు కట్టినట్టు ఉల్లంఘనలు, మామూలు నిర్మాణంలో ఉల్లంఘన, నాసిరకం పనులు ద్వారా ఆ జరిగినటువంటి ఆర్థిక దోపిడీ స్పష్టంగా కనపడుతుంది. ఇది మనం రోజు కూడా ప్రతిసారి గత ఎప్పుడైతే ఇది జరిగిందో, ఈ కుంగుబాటుకు గురైందో ఆ రోజు నుంచి, తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన నివేదికలు ఇవన్నీ చూస్తే అన్ని కూడా విజిలెన్స్ కమిషన్ వాళ్ళు చేసినటువంటి అన్ని కూడా చూస్తే కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు చేసిందంతా చేసి మొత్తం కూడా ఆ విచారణ కమిషన్ మొత్తం కూడా వేళ్ళన్నీ కూడా ఆ వైపు మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, ఆర్థిక మంత్రి వైపు ఈ కమిషన్ చూపించింది. చూపించినప్పుడు ప్రభుత్వం అనేది చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మళ్ళీ విమర్శ కక్షపూరితమే ఉంది. దాదాపు 38 ప్రాణహిత చేవెళ్లతో కట్టుకోకుండా 16 లక్షల ఎకరాలకు ఆయకట్టు నీళ్లు వస్తాయి. 11,500 కోట్లు ఖర్చు అయినాయి కాలువల రూపంలో. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతుంది. ఆ తరంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు దాదాపు 90% అనుమతులు తీసుకొచ్చి కొన్ని అనుమతుల కోసం ప్రయత్నాల రూపంలో ఇంతలోకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ప్రభుత్వాలు మారిపోయింది. ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత అంచనాలు కూడా మారిపోయినాయి. తర్వాత ప్రాజెక్ట్ డిజైనే మారిపోయింది. తీరా ఏం చేశారు, గుదిబండగా మార్చారు. కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా ఒక దుఃఖదాయనిగా మార్చారు. ఏం ప్రయోజనం, ఏం సాధించారు? ఎన్ని ఉల్లంఘనలు? ఒకటి, ప్రాజెక్టు మరమ్మతులు లేవు. O&M అంటే నిర్వహణ లేదు, మరమ్మతులు లేదు, ఏదీ లేదు. 2016లో పూర్తయితే 2016లో ప్రారంభిస్తే 2019లో పూర్తి చేశారు. పూర్తి కాకముందు ఇంజనీరింగ్తో పూర్తయినట్టు సంతకాలు పెట్టారు. నీళ్లు నింపకూడదు, ఈ ప్రాజెక్టు నీళ్లు నిల్వ చేయకూడదు అని ఇంజనీరింగ్ అధికారులు మొత్తం కూడా మొత్తుకున్న మరి ఆనాటి పాలకులు గారి సూచన మేరకు మరి kcr గారు
ఓకే.